TPCC chief గా కాసేపట్లో mahesh kumar goud బాధ్యతలు స్వీకరించనున్నారు. గచ్చిబౌలి నుంచి గాంధీ భవన్ వరకు ర్యాలీ నిర్వహిస్తున్నారు. గన్ పార్క్ వద్ద mahesh kumar goud నివాళులర్పిస్తారు. ఈ కార్యక్రమానికి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, incharge Deepa Das Munshi హాజరు కానున్నారు. TPCC chief గా కాసేపట్లో mahesh kumar goud బాధ్యతలు స్వీకరించనున్నారు. గచ్చిబౌలి నుంచి గాంధీ భవన్ వరకు ర్యాలీ నిర్వహిస్తున్నారు. గన్ పార్క్ వద్ద mahesh kumar goud నివాళులర్పిస్తారు. ఈ కార్యక్రమానికి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, incharge Deepa Das Munshi హాజరు కానున్నారు. TPCC chief గా కాసేపట్లో mahesh kumar goud బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇక mahesh kumar goud బాధ్యతల స్వీకరణ మహోత్సవానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్,
వంశీ, కొద్దిసేపటి క్రితమే తన mahesh kumar goud PCC బాధ్యత స్వీకరణ కార్యక్రమం గాంధీ భవన్ లో ప్రారంభం కానబోతుంది. ఇప్పటికే తన నివాసం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన mahesh kumar goud నేరుగా భారీ ర్యాలీగా అక్కడి నుంచి నార్సింగ్ తన ఇంటి దగ్గర నుంచి గన్ పార్క్ చేరుకున్నారు. గన్ పార్క్ దగ్గర ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి, మంత్రి పొన్నం ప్రభాకర్ తోటి గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్తూపానికి నివాళి అర్పించారు. నివాళి అర్పించిన తర్వాత గన్ పార్క్ నుంచి నేరుగా భారీ ర్యాలీగా mahesh kumar goud తో పాటు మంత్రులు, ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి గాంధీ భవన్ కు మరికొద్ది సేపట్లో రాబోతున్నారు.
ఇవాళ ఒక పక్కన మన ముఖ్యమంత్రి, మరో పక్కన ఉప ముఖ్యమంత్రి భట్టన్న.
ఈ వచ్చిన తర్వాత 2:45 తాను ఏదైతే బాధ్యతలు TPCC chief గా నాలుగో TPCC chief గా తాను బాధ్యతలు స్వీకరించబోతున్నారు.
ఇవాళ మహేష్ అన్నం చూసి కదులుతున్నది కాంగ్రెస్ పార్టీ అంటూ తమ్ముడు సయ్యన్ నోట ఈ పూట మరో పాట.
మరికొద్ది సేపట్లోనే బాధ్యతల స్వీకరణ తర్వాత గాంధీ భవన్ లోని ఇందిరా భవన్ ముందు ఒక భారీ బహిరంగ సభ ఉంటుంది. భారీ బహిరంగ సభలో ఇటు ఆ బాధ్యతలు తీసుకున్న తర్వాత TPCC chief mahesh kumar goud తో పాటు సీఎం రేవంత్ రెడ్డి, ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి, మంత్రులు, డిప్యూటీ సీఎం అందరూ కూడా పాల్గొంటారు.
దయచేసి పాసులున్నోళ్ళని లోపలికి రావాలి. మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, police వారికి సహకరించాలి.
TPCC chief బాధ్యతలకు సంబంధించినటువంటి భారీ బహిరంగ సభలో కార్యకర్తలను వారిని ఉద్దేశించి మాట్లాడతారు.
ఇక్కడ మరి కాసేపట్లో ముఖ్యమంత్రి వర్యులు వస్తారు కాబట్టి దారిలో ఎవ్వరు ఉండొద్దు.
భవిష్యత్తు కార్యాచరణ కాంగ్రెస్ కు సంబంధించిన వాటన్నిటిపై కూడా కార్యకర్తలను ఉద్దేశించి TPCC chief mahesh kumar goud తో పాటు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులంతా కూడా మాట్లాడతారు.
దయచేసి దారిని
వంశీ.
అందరికీ విన్నపం,
ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు క్రమశిక్షణ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, వేదిక పైన
ప్రేమ్, చూస్తున్నాం అంటే టీపీసీసీ బాధ్యత అనేది చాలా కీలకంగా కూడా చెప్తూ ఉంటారు. ఒక రకంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు కూడా ప్రభావితం అవుతూ ఉంటాయి. సో ఏ విధమైన మార్పులు చేర్పులు ఉండబోతున్నాయనుకోవచ్చు? అంటే రేవంత్ రెడ్డి నిన్న మొన్నటి వరకు రెండు బాధ్యతలను నిర్వర్తించారు. ఇక పూర్తిగా పాలనపై సీఎం దృష్టి సారించే అవకాశం ఉందంటారా?
అయితే వంశీ మీరన్నట్టుగానే, ఎందుకంటే టీపీసీసీ చీఫ్గా సీఎంగా రెండు బాధ్యతలు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఎమ్మెల్యేలు, పార్టీ ఎమ్మెల్సీలు, పోటీ చేసిన ఎంపీ అభ్యర్థులు, పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, పార్టీ ప్రధాన కార్యదర్శులు, పార్టీ ఉపాధ్యక్షులు అందరికీ ప్రత్యేకంగా పాస్ వేయడం జరిగింది.
ఎందుకంటే 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ అనుకున్నట్టుగా పాలన రావడం ఒక ఎత్తు అయితే, మరొక వైపు టీపీసీసీ చీఫ్గా కూడా రెండు బాధ్యతలు నెరవేర్చడం ఇబ్బంది అయింది.
వారు మాత్రమే రండి, వేరే వారి పిఎల్ కానీ వారి సిబ్బంది కానీ రాకండి. వచ్చినా ఇక్కడికి ఎవరికి అనుమతి ఉండదు. మీరు సహకరించాలి, మన సిబ్బంది సహకరించాలి.
కాబట్టే రేవంత్ రెడ్డిని సీఎంగా పాలనాపరమైనటువంటి బాధ్యతలు చూస్తారు.
వేదిక
mahesh kumar goud TPCC చీఫ్గా ఒకవైపు అటు రెడ్డి సామాజిక వర్గం నుంచి తానుండడం, ఇటు బీసీ సామాజిక వర్గం నుంచి mahesh kumar goud ఉండడంతో ఇక పార్టీకి సంబంధించి కార్యవర్గానికి సంబంధించి మరొక వైపు పార్టీ బలోపేతంపై దృష్టి పెడతారు.
పైన కూడా కేవలం 50 మందికి మాత్రమే పరిమితి ఇవ్వడం జరిగింది. ప్రతిసారి మనం ఎలా సహకరిస్తున్నామో ఈసారి కూడా అదే విధంగా సహకరిస్తే పిసిసి అధ్యక్షుల పదవి ప్రమాణ స్వీకారం విజయవంతం అవుతుంది. దానికి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ క్రమశిక్షణ అందరూ మనం తోడ్పాటు ఇవ్వాలని కోరుకుంటాము.
ఎందుకంటే 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. 10 ఏళ్ల పాటు అధికారంలో లేకపోవడంతో కాంగ్రెస్ లో ఉన్నటువంటి ముఖ్య నేతలంతా బీజేపీ కానీ అటు బీఆర్ఎస్ వైపు వెళ్ళడం జరిగింది.
అందరికీ ప్రత్యేకంగా పాసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాత్రమే రావాల్సిందిగా కోరుతున్నాము.
ఈ రెండింటిని కాదని ఆ రెండు పార్టీలతో పాటుగా ఇక కొత్త రక్తాన్ని, యువతను, దాంతో పాటుగా పార్టీ బలోపేతంపై.
పోటీ చేసిన అభ్యర్థులు, పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు, పోటీ చేసిన ఎంపీ అభ్యర్థులు, అదేవిధంగా పార్టీ ప్రధాన కార్యదర్శులు, జిల్లా కాంగ్రెస్